గుడ్ మార్నింగ్, నమస్కారములు. ఏపీటీఎస్ మాజీ ముఖ్యమంత్రుల తీరు కరెక్ట్గా లేదనేటువంటి అంశం మీద మాట్లాడబోతున్నాం. నా పేరు why చెన్నకేశవ రెడ్డి, సామాజిక కార్యకర్త. ముఖ్యంగా నేను చెప్పబోయేది ఏంటంటే, ఇద్దరు కూడా రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేయలేదు. తెలంగాణలో మెయింటైన్ పది సంవత్సరాల ఈయన కేసీఆర్ గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చేయలేదు. అదేవిధంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారు కూడా రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేయలేదు. కాబట్టి ఇద్దరికీ పోలికలు ఉన్నాయి. కాబట్టి ఇద్దరు ముఖ్యమంత్రులు, ఈయన పది సంవత్సరాలకు దిగిపోవడం జరిగింది, ఆయన ఐదు సంవత్సరాలే పదకొండు సీట్లకు పరిమితం కావడం జరిగింది. ముఖ్యంగా ఒక కొన్ని అంశాలను మనం మాట్లాడుకుంటే ఇద్దరిని పోల్చుతూ మాట్లాడుతున్నాం. ముఖ్యంగా పదకొండు సీట్లకు పరిమితమైనటువంటి వ్యక్తి ఆయన నాకు ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతూ ఉన్నాడు. ప్రతిపక్ష హోదా కావాలి అంటే నూట డెబ్బై ఐదు మందిలో టెన్ పర్సెంట్ ఎమ్మెల్యేలు గెలిస్తేనే ప్రతిపక్ష హోదా వస్తుంది. దాని మీద ఇప్పుడు ఆయన కోర్టుకు వెళ్తున్నాడు. కోర్టు చట్టాలను మార్చే పవర్కు ముఖ్యమంత్రులకు కానీ, మాజీ ముఖ్యమంత్రులు కానీ, ప్రధానమంత్రికి కానీ ఉండదు. కేవలం పార్లమెంటు అనేటువంటిది ఉమ్మడి బాధ్యతగా జరుగుతుంది. కాబట్టి ఇది కరెక్ట్ కాదు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. నీవు మాజీ ముఖ్యమంత్రివి, ప్రజల్లోకి వెళ్ళు, ప్రజా సమస్యల మీద పోరాటం చేయి. అదేవిధంగా నువ్వు అసెంబ్లీలో నీకు రాష్ట్రం గురించి కానీ, సొంత నియోజకవర్గం గురించి కానీ, ప్రజా సమస్యల గురించి సమస్యలను లేవనెత్తు. వాళ్ళ దగ్గ వాళ్ళకు ఏదైనా అడిగితే సమాధానం చెప్పని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అసెంబ్లీకి పోకుండా మీరు పోకుండా ఉండడం అనేది కరెక్ట్ కాదు. ఇది ఇంకొక పోలిక చెప్తే, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆయన అసెంబ్లీకి పోకుండా ఈ విషయాలను అడుగుతారని, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ ఒక్కరిని మాట్లాడకపోవడం, అదేవిధంగా అందరినీ గుంజుకోవడం, ఏ పార్టీ ఆ పార్టీ అనుకుండా కమ్యూనిస్టులోని ఎమ్మెల్యేలను కూడా ఆయన పార్టీలో విలీనం చేసుకున్నాడంటే ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి తెలంగాణలో వచ్చింది. అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అదే పద్ధతిలో అవలంబించారు. ఇద్దరిది ఒకటే మెంటాలిటీ, ప్రజాభిప్రాయాన్ని గౌరవించకుండా ఇష్టం వచ్చినట్లు వీళ్ళు పరిపాలన చేయడం, మేమే రాజులం, మేమే మంత్రులం, మేమే పబ్లిక్, మేమే దేవుళ్ళం అని చెప్పి పాలాభిషేకాలు చేపించుకుంటూ ఇద్దరు కూడా పరిపాలన చేయడం జరిగింది. ఇక ముఖ్యంగా విధ్వంసమైన ఆర్థిక పరిస్థితి సృష్టించినారు కాబట్టి ఇద్దరు కూడా అప్పులు చేయడంలో దిట్టలుగా మారిపోయారు. ప్రజా సంక్షేమం అనేది ట్రస్టీగా, అదేవిధంగా కాపుల లాగా ఉండాల్సినటువంటి ప్రజలకు, ప్రజల యొక్క డబ్బులకు పారదర్శకంగా ఖర్చు పెట్టవలసినటువంటి వీళ్ళు వృధాగా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారేమో హెలికాప్టర్లు, విమానాలులో ఒక ఐదు కిలోమీటర్లు, రెండు కిలోమీటర్లు కూడా హెలికాప్టర్లో పోవడం జరిగింది. అంటే ఇది దుర్వినియోగం ఎంతైందో మనకు అర్థమవుతుంది. ఇటీవల మనం చూస్తే అక్కడ ఇంటి చుట్టూ ఎంత ఖర్చు పెట్టి ఏ విధంగా చేశాడు అనేది కూడా మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఈయనను చూసి, చంద్రశేఖరరావు గారిని చూసి ఒక ప్యాలెస్ కట్టుకోవాలని ఆయన ఋషికొండలో కట్టుకోవడం జరిగింది. ఈయన ప్రగతి భవన్ కట్టుకోవడం, ఫామ్ హౌస్లో కట్టుకోవడం, అదేవిధంగా ఈయన సెక్రటేరియట్ని కట్టడం, ఇంకా ముప్పై నలభై సంవత్సరాలు ఉండవలసినటువంటి సెక్రటేరియట్, విశాలమైనటువంటి సెక్రటేరియట్ను కూల్చి ఆ సెక్రటేరియట్ను కట్టడం జరిగింది. ఇక ఆయన సెక్రటేరియట్ వద్దు, అమరావతి వద్దు, పేద ప్రజలకు నేను ఇంటి స్థలాలు ఇస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని చెప్పి ఆయన ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఓడిపోవడం జరిగింది. ఇక ఈయన ప్రజా సంక్షేమం కోరకుండా రైతే రైతే రాజంటూ రైతుల కోసం ఈ నీళ్ళు ఇస్తా, లక్ష కో లక్ష ఎకరాలకు ఇస్తా, పది లక్షలకి ఇస్తా, కోటి ఎకరాలకు ఇస్తా అని చెప్పి లక్షల కోట్లు ఖర్చు పెట్టి ప్రాజెక్టు నిర్మించడం జరిగింది. ఒక నదికి ఎదురుతూ పోయి ఆ నది నుంచి నీళ్లు తెచ్చి పైకి లిఫ్ట్ చేసి పైనుంచి అక్కడ పంపించాలని, ఆ నది అక్కడ పారుతూ ఉంది. ఆ నదికి ఎక్కడెక్కడ ఆనకట్ట కట్టి అక్కడి నుంచి నీళ్లు తీసుకుంటే సరిపోయేటువంటి దాన్ని ఈ బ్యారేజీలని, అదేవిధంగా పంప్ హౌస్లని, సబ్ స్టేషన్లని వృధాగా ఖర్చు పెట్టినటువంటి కేసీఆర్ మీద ఏ శిక్ష విధించినా తప్పు లేదు. ఇది అదేవిధంగా ఆయన కూడా అదే చేశాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు అదానీ కంపెనీతోటి టైఅప్ అయిపోయి పీపీ సిస్టమ్ అనుకోండి, లేదా ఇంకో సిస్టమ్ అనుకోండి, నదుల మీద ఏ అయితే నదులు ఉన్నాయో ఆ నదుల మీద కరెంటు తీయడానికి అదానితోటి ఒప్పందం చేసుకొని ఆయన కూడా ఈ సిస్టమే చేశాడు. అదేవిధంగా ఇసుక ఆయన గుజరాతీ వాళ్లకు, జేపీ వాళ్ళకు ఇవ్వడం జరిగింది. వాళ్ళ ముసుగులో వీళ్ళందరూ డబ్బులు కొట్టేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు మైన్స్లో వీళ్ళు కూడా అదే పద్ధతి చేశారు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారంటే కేవలం తన వ్యక్తిగతమైనటువంటి విషయాలను డబ్బులు సంపాదించుకుని దేశ్కి నేత కావాలనేటువంటి కేసీఆర్కు సొంత ఇంటిలోనే అవుట్ అయిపోయాడు. ఇక్కడ నేరెళ్ళ కానీ మైన్స్ మైన్స్కు సంబంధించిన అంశాలను గమనించుకుంటే ఈయనకంటే ఆయన జగన్మోహన్ రెడ్డి ఇంకా విధ్వంసం సృష్టించాడు మైండ్లో. ఏంటంటే వైఎస్ఆర్లో ఉన్న పనిచేసేటువంటి పెద్దిరెడ్డి కానీ అనిల్ కుమార్ కానీ వీళ్ళందరూ కలిసి మైన్ ఓనర్ల దగ్గర నుంచి మైన్ గుంజుకోవడం అంతా వాళ్ళే చేసుకోవడం జరిగింది. ఇసుక కూడా అదేవిధంగా వాళ్ళ పేర్లు చెప్పి వీళ్ళే అందు కూడా చేయడం జరిగింది. ఇక్కడ కూడా అదే జరిగింది. ఇక్కడ అలాంటి అవకాశాలు తక్కువగా ఉన్నప్పటికీ దళిత బంధులో థర్టీ పర్సెంట్ లంచం తీసుకోవడం, ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి అందుకోసమే చిత్తు చిత్తుగా ఓడిపోవడం జరిగింది అక్కడ. ఇక్కడ ఇది ఈ విధంగా ఇద్దరికీ పోలికలు ఉన్నాయి కాబట్టి ఇద్దరు కూడా ఒకే స్కూల్లో చదివినట్టే మేము భావిస్తాం. ముఖ్యంగా ఈరోజు ప్రజాపాలనలో ఈయనేమో కూతురు, కొడుకు, అల్లుడు, బంధువులను దగ్గర తీశాడు కేసీఆర్. ఆయనేమో దగ్గరగా చెల్లెలను, తల్లిని, ఇంకా బంధువులను కాకుండా దూరం వాళ్ళను దగ్గర తీశాడు. ఎందుకంటే షర్మిల ముఖ్యమంత్రి పోటీగా వస్తుందని, ఆ విధంగా ఆమె నడవడిక ఉందని చెప్పి ఆమెను పక్కన పెట్టడం జరిగింది. ఒక ఎంపీ టికెట్ ఇవ్వలేదు, రాజ్యసభకు చేయలేదు. ఎవరినో అనామకుడైనటువంటి ఆర్ కృష్ణయ్య నుండి తెలంగాణకు చెందిన ఎంపీగా అవకాశం ఇచ్చింది. ఈయన కూడా అదే ఇచ్చాడు. పార్థ సారథి రెడ్డికి రాజ్యసభ. ఇది ఎందుకు జరుగుతుంది అనేది బీసీ ఓట్లు కొల్లగొడదామని కృష్ణయ్య గారికి ఇవ్వడం జరిగింది. అది కూడా ఆయన తెలుగుదేశంలో ఆ ముఖ్యమంత్రి అభ్యర్థిగా నిలబడి ఎల్బీ నగర్లో గెలవడం జరిగింది. ఆ పద్ధతిలో చేయడం జరిగింది. పోలికలు ఎందుకు ఉన్నాయంటే అదే తరంగా పారిశ్రామికవేత్తలకు, నట్వాని రకరకాలైన వ్యక్తులకు టికెట్లు ఇవ్వడం సర్వసాధారణమైంది రాజ్యసభలో. రాజకీయం అంటే పెద్దల సభ అంటే అనుభవజ్ఞులు, డబ్బులు లేని వాళ్లకు కొంతవరకు బీజేపీ హానెస్ట్ పర్సన్స్ కూడా మంత్రులు చేసిన దాఖలాలు ఉన్నాయి. అదేవిధంగా ఎంపీ టికెట్లు ఇచ్చి గెలిపించుకుని లేదా రాజ్యసభకు పంపించినటువంటిది పరిస్థితి కూడా ఈ యొక్క బీజేపీకి ఉంది అని మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే మనం గమనిస్తే ప్రజాసేవ చేసినటువంటి వాళ్ళని పిలిచి టికెట్ ఇచ్చినారు. అదేవిధంగా ప్రస్తుత ప్రభుత్వము ఏదైతే తెలంగాణలో ఉందో, తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు కూడా కొంతమందికి ఆ విధమైన పరిస్థితిని కల్పించి ఇచ్చాడు. అందుకే రాజశేఖర రెడ్డి గారు ఎలా పరిపాలించాడో అదే విధంగా పరిపాలిస్తూ ఉన్నారు. ఇది రెండు లక్షలు తెలంగాణ ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీ రైతుల కంటే కేసీఆర్ గారు పది సంవత్సరాల్లో ఇరవై ఐదు వేల కోట్లు ఇరవై ఆరు వేల కోట్లను ఖర్చు పెట్టాడు. ఈయన ఆరు నెలల్లోనే రెండు లక్షల కోట్లకు ఖర్చు పెట్టడం జరుగుతుంది. వాడి వేడి చర్చ అసెంబ్లీలో జరగాల్సింది, సమస్యల గురించి మాట్లాడవలసినటువంటి కేసీఆర్ గారు మీటింగ్ పెట్టుకొని జగదీశ్వర్ రెడ్డికి వీళ్ళంతా మీటింగ్ పెట్టుకొని ఏదో మాట్లాడుకుంటారు. ఇప్పుడు నువ్వు రా నువ్వు లాక్కునేటప్పుడు ప్రజల అందరిని కూడా విలీనం చేసుకునే ఎల్పి లెజిస్లేటివ్ ను విలీనం చేసుకునేటప్పుడు మీరు కాపాడుకోలేదని చెప్పావు. అదే పరిస్థితి రేవంత్ రెడ్డి గారు కూడా చేస్తుంది. ఇప్పుడు నీకు ఉన్నటువంటి ముప్పై తొమ్మిదిలో ఒకటి పోయింది, ముప్పై ఎనిమిదిలో నీవు పది మంది దాదాపుగా వెళ్ళిపోయారు. నువ్వు కాపాడుకునే ప్రయత్నంలో సర్పంచ్తో మాట్లాడుతున్నావు, వార్డు మెంబర్తో మాట్లాడుతున్నావు, ప్రజలతో మాట్లాడు. ఏనాడైనా పది సంవత్సరాల్లో నువ్వు ఒక్క మంత్రితోటి కానీ, ఒక ఎమ్మెల్యేతో కానీ, సామాన్య వ్యక్తులతోటి కానీ నువ్వు మాట్లాడిన దాఖలాలు లేవు. నీతో పాటు నిన్ను చూసి ఆదర్శంగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి కూడా అదే పద్ధతిలో చేయడం జరిగింది. ముఖ్యంగా మనం గమనించుకుంటే ఇది మనకు ఈ విధమైనటువంటి పరిస్థితిని చాలా నిజాం పాలన కానివ్వండి, ఇంకా వేరే నియంతల పాలన కానీ ఇవన్నీ చూసుకొని ఎనభై వేల పుస్తకాలు చదివిన మహామేధావి లాస్ట్ సారాంశం ఏంటంటే ముగింపులో మాత్రం ఒక మార్కు కనపడాలి. కల్వకుంట్ల చంద్రశేఖరరావు అంటే తెలంగాణ తెచ్చిన వ్యక్తి, అదేవిధంగా ఎంత అందరి సహకారం తీసుకొని అందరినీ పక్కన చదివి మేధావులకు తావు లేకుండా ప్రభుత్వం నుంచి స్థలాలు తీసుకొని బిల్డింగ్లు కట్టుకొని బాండ్లు ఈ విధంగా చేసినప్పుడు ఈ రాష్ట్రంలో ఎన్ని ఎంతమందిని ఏ విధంగా ఇబ్బంది పెట్టినా ఎవరు ఏమి చేయలేక ఊరుకున్నారు. అదే మోడీ గారిని బోడీ మోడీ బొందు అనడంతో ఈరోజు కవితకు జైలు శిక్ష పడ్డది. దానికోసం రాజ్యసభ మెంబర్లను తాకట్టు పెట్టి అమ్ముకుంటూ ఆయన మనుగడ సాగించే ప్రయత్నం ఉంది. ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి. దైవాంశ సంభూతులు అనుకున్నటువంటి ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా ఇది ప్రజాపాలనలా ప్రజల యొక్క ఓటు హక్కుతో గెలిచినటువంటి ప్రజల మనసులు గె గెలుచుకోవాల్సిన ఇద్దరు కూడా ఒకటే తీరుతోటి పనిచేశారు కాబట్టి ఇంటికి పోయారు. ఇప్పటికి కూడా వారికి మైండ్ పనిచేయడం లేదు. కావున కావున ఆ విధంగా పని చేయాలని, అదేవిధంగా ఇప్పటికైనా మీరు ఇద్దరు కూడా అసెంబ్లీకి వెళ్ళి చట్టాలను గౌరవించండి, కోర్టులకు పోవడం మానేయండి. ఈయన ఒక ప్రబుద్ధుడైనటువంటి చంద్రశేఖరరావు గారు ఆయన మీద కరెంటుకు కమిషన్ వేస్తే, చైర్మన్ వేస్తే ఆయన్ను తీసే శతవిధాల ప్రయత్నించి వైదొలగాలన్నారు. నిన్నే వైదొలిగారు, సెల్ఫ్ డిస్మిస్, అదేవిధంగా రకరకాలైనటువంటిది సుమోటో అని చెప్పి ప్రజలను వేధించినటువంటి ఇద్దరిని కూడా అదే సుమోటో నీకు చుట్టుకోబోతుంది కేసీఆర్కు, అదేవిధంగా జగన్మోహన్. ఇద్దరు కూడా ఇప్పటికైనా అసెంబ్లీకి వెళ్ళి జీతం మీరిద్దరు కూడా తీసుకుంటున్నారు కాబట్టి ఆ డబ్బులు ప్రజల డబ్బులు కాబట్టి అసెంబ్లీకి పోయి మీరు ఆ ఆరు గంటలు కానీ ఎనిమిది గంటలు అసెంబ్లీలో కూర్చుంటేనే జీతానికి అర్హులు, లేకపోతే కట్ చేయమని కూడా చెప్తున్నాం. అదే పద్ధతిలో ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలకు చేయవలసినటువంటి సేవను పార్టీ ఆఫీసులో కూర్చొని పారిశ్రామికలను పిలుచుకొని సీట్లు ఇచ్చుకుంటూ సీట్లు అమ్ముకుంటూ ఇసుక అమ్ముకుంటూ మైన్ అమ్ముకోవడం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా ఇద్దరు ముఖ్యమంత్రుల మార్పు రావాలని, ఆ విధంగా మార్పు వచ్చి అనవసరమైనటువంటి కోర్టులకు పోవద్దని. ఇప్పుడు మీకు కోర్టు గుర్తొచ్చాయి, ధర్నాలు గుర్తొచ్చాయి. అదే వేరే వాడు ఎవరైనా కోర్టుకు పోతే ముఠా మేస్త్రీలు, మీకు పని లేదు, ఆ విధంగా చెప్పడం జరిగేది ఇద్దరు కూడా. కానీ కోర్టులు చెప్పినటువంటి దాన్ని కూడా వైలేషన్ చేసినటువంటి ఇద్దరు కూడా చట్టాలను వైలేషన్ చేసినటువంటి ముఖ్యమంత్రులను ప్రజలే బుద్ధి చెప్పినారు. కానీ ఇప్పటికైనా బుద్ధి వచ్చి అసెంబ్లీకి వెళ్ళి మీరు జీతాలు తీసుకోవాలి, లేకపోతే ఆ జీతాలు ఇవ్వద్దని చెప్పి ప్రభుత్వాలను, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని అక్కడ టీడీపీని ఇక్కడ ఈ ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతా ఉన్నాం. ఎవరైతే అసెంబ్లీకి హాజరు కాలేదో ఆ రోజు పేమెంట్ కట్ చేయండి. ఇళ్లకు నీళ్లు, కోటరు, ఫోన్ బిల్లు అన్నీ ఇచ్చి ప్రజల కోసం పనిచేయమంటే ఇంట్లో ఇంట్లోనే పండుకొని అనవసర మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఇద్దరిని కూడా ఈ కేంద్రము ఒక చట్టం తేవాలని చెప్తున్నాం. ఎవరైతే అసెంబ్లీకి కానీ లోక్సభ కానీ అటెండ్ కాకపోతే వాళ్ళ జీతం కట్ చేయాల్సిన బీజేపీ పారదర్శకంగా అదే యొక్క బిల్లును ప్రవేశపెట్టాలని చెప్పి కోరుతున్నాం. నమస్తే, thank you very much.